అమ్మాయిలకు ఎదురైన ఇబ్బందులపై ఫిర్యాదు చేసేందుకు త్వరలోనే ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించబోతున్నామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ వెల్లడించారు. Vijayawada K B N college U G C women studies centre మహిళా కమిషన్ సంయుక్తంగా నిర్వహించిన అంతర్జాతీయ బాలికా దినోత్సవంలో శైలజ పాల్గొన్నారు. బాలికలపై జరుగుతున్న అఘాయిత్యాల నుంచి రక్షించేందుకు మనుషుల ప్రవర్తన, ఆలోచనల ధోరణిలో మార్పు రావాలన్నారు. అదేవిధంగా ఈ అంశాలను విద్యా బోధనలోనూ ఓ పాఠ్యాంశంగా చేర్చే విధంగా విద్యాశాఖ మంత్రితో చర్చించినట్లు శైలజ తెలిపారు.
ఆన్లైన్ పోర్టల్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. Women commission for you know complaints, online complaints or anonymous complaints చేయటానికి. అలాగే మేము రియల్ లైఫ్ లో చూసే సంఘటనలు, మా దగ్గరికి వచ్చే కంప్లైంట్స్ సొంతగా ఆడపిల్లలు తెలుసో తెలియకో జరుగుతున్నది. సో వాటి గురించి కూడా ఇక్కడ కూర్చున్న అమ్మాయిలకి వాటన్నిటి చెప్పి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాళ్ళు మెయిన్ ఫోకస్ ఎడ్యుకేషన్, అలాగే ఇండిపెండెంట్ గా ఉండి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు దాని మీద ఫోకస్ పెట్టాలని చెప్పడం. మనం ఎంత చేస్తున్నా లేకపోతే ప్రభుత్వాలు she teams కానివ్వండి, లేకపోతే ప్రభుత్వాలు ఎన్నో ఎఫర్ట్స్ పెట్టి అవేర్నెస్ సెషన్స్ ఇవన్నీ క్రియేట్ చేసినా కూడా ఎక్కడో చోట ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆడపిల్లల మీద, అట్లీస్ట్ మైనర్స్ పాక్సో కేసులు కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. మనిషి మైండ్ సెట్ అనేది ఒకటి మారాలి. అలాగే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు పనిష్మెంట్ ఇలా ఉంటది, స్ట్రిక్ట్ గా ఉంటది. సో ఇది చూసి ఇంకొకరు చేయకుండా ముందుకు రాకుండా పని చేయటానికి అనేది ఒక వాతావరణం అనేది మనం క్రియేట్ చేయాలి. సో ఇలాంటి అవేర్నెస్ సెషన్స్ అనేది ఇక్కడే కాదు, మేము స్టేట్ వైడ్ ఆల్రెడీ రాయలసీమ, ఉత్తరాంధ్రలో కూడా చేస్తున్నాము.